హైదరాబాద్లోని కోకాపేట హరేకృష్ణ హెరిటేజ్ టవర్లో జరిగిన అనంత శేష స్థాపన కార్యక్రమంలో సీఎం రేవంత్‌రెడ్డి పాల్గొన్నారు.
మరి భూదేవి భూమాత
ఈ సందర్భంగా నిర్వాహకులు ముఖ్యమంత్రికి సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో హరే కృష్ణ హెరిటేజ్ టవర్ పేరుతో భారీ దేవాలయాన్ని నిర్మించనున్నారు. నార్సింగిలోని గోష్పాద క్షేత్రంలో 6 ఎకరాల స్థలంలో ఈ నిర్మాణం చేపట్టారు. ఈ దేవాలయ నిర్మాణానికి సంబంధించిన అనంత శేష స్థాపన కార్యక్రమానికి సీఎం రేవంత్‌రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబుతో పాటు Hare Krishna movement chairman Shri Madhu Pandit Dasa Prabhuji, Akshaya Patra foundation chairman Shri Satyagoura Chandra Dasa Prabhuji తదితరులు పాల్గొన్నారు.
ఈ యజ్ఞంలో పాలు పంచుకుంటున్న మరి Bhudevi భూమాత
చెరువులను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన వారిని వదిలిపెట్టేది లేదని ఈ సందర్భంగా రేవంత్‌రెడ్డి స్పష్టం చేశారు.
స్టేట్ శ్రీ శ్రీధర్ బాబు గారి టెంపుల్.
హరే కృష్ణ సంస్థ ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమాన్ని తీసుకుంటే స్థలదాతలు, నిర్మాణానికి దాతలు అందరూ కూడా ముందుకు వచ్చి ఇంత మంచి కార్యక్రమం తీసుకోవడం వారందరినీ మనస్ఫూర్తిగా నేను ఈ వేదిక మీద నుంచి అభినందిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమం సమాజంలో ఉన్న చాలామందికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా 430 అడుగులలో ఈ దేశంలోనే అత్యధిక ఎత్తులో ఉండే అతి కొద్ది నిర్మాణాలలో ఈ మందిర కార్యక్రమం ఉండడం, అది తెలంగాణ రాష్ట్రంలో ఉండడం, ఇది తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను. ఇంత గొప్ప కార్యక్రమం ప్రభుత్వం చేపట్టినా అంత సులువుగా అయ్యే పని కాదు. ఈరోజు ఈ కార్యక్రమం నేను ఆశిస్తున్నా 36 నెలల నుంచి 42 నెలల్లో ఇది పూర్తయ్యి మళ్ళీ మనమే ప్రారంభించుకుంటాము అని నిర్వాహకులకు నా విజ్ఞప్తి.